హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇది వచ్చేసి శుక్రవారం రోజు లాగ్ అండి. చెప్పాను కదా ఈ నెలంతా కూడా నాకు దీపం పెట్టడానికి వీలవ్వదని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం కూడా అంటైతే వచ్చిందనమాట. సో అందుకనే ఇంకా హెడ్ బాత్ పూజలు అలా ఏమీ లేవన్నమాట. నేను బుధవారం రోజు కూడా వీడియో అయితే తీసానండి. అది మొత్తం ఎడిట్ చేసిన తర్వాత ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవుతుందని చెప్పేసి డిలీట్ అయితే చేయించాను మా హస్బెండ్తో. సో మాది కంప్లీట్గా డిలీట్ అయితే అయిపోయింది, చాలా బాధేసింది. సో ఇంకా ఈరోజు ఫ్రైడే కదండి, వీడియో అయితే షూట్ చేశాను. ఇంకేమైందంటే మార్నింగ్ అందరికి కూడా జ్వరాలు అయితే వస్తున్నాయండి. బుధవారం నైట్ నుంచి కూడా చాలా సివియర్గా పెద్ద బాబుకి అయితే స్టార్ట్ అయింది జ్వరము. సో నైట్ 2 గంటలకి మా హస్బెండ్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్లారు. తర్వాత ఇంకా మార్నింగ్ అస్సలు తగ్గలేదండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారు, చిన్న బాబు అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. పెద్ద బాబు అయితే చుక్కలు చూపించాడండి. అసలు 102 ఫీవర్, 103 ఎంత స్పాంజింగ్ చేసినా కూడా, ఎన్ని సిరప్స్ చేసినా కూడా అస్సలు కంట్రోల్లోకి రాలేదన్నమాట. గురువారం నైట్ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూడా తనకు కూడా కొంచెం కోల్డ్ కాఫ్ అయితే ఉందన్నమాట. సో ఇంకా ఫ్రైడే రోజు అందరికీ ఒకేసారి చిన్న బాబుకి కూడా స్టార్ట్ అయిందనమాట. చాలా అంటే చాలా ప్రాబ్లం అనిపించింది. అలాగే నాకు ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ అయితే పీరియడ్స్ వచ్చాయన్నమాట. ఇంకా చూసుకోండి ఎలా ఉంటుందో సిచ్యువేషన్, అర్థం చేసుకోండి. ఫ్రైడే రోజు మార్నింగ్ లేచిన తర్వాత ఇడ్లీ అయితే చేశానండి. ఇడ్లీ చేసేసి ఇంకా నేనైతే తలస్నానం చేసేసి వచ్చానండి. యాక్చువల్గా 8 కలా వచ్చింది పీరియడ్స్ అనేవి. బట్ ఏంటంటే పిల్లలందరికీ కూడా ముందు రోజు నైట్ ఏం తినలేదండి సరిగ్గా జ్వరం వల్ల. అందుకని ఫస్ట్ ఇడ్లీ చట్నీ రెండు చేశాక హెడ్ బాత్ అయితే చేసేసి వచ్చాను. పరిస్థితి అలా వచ్చింది, ఎందుకంటే పిల్లలు ఇంకా తలస్నానం అంటే లేట్ అవుతుంది కదా, అందుకని ముందుగా హెడ్ బాత్ చేసేసి తర్వాత ఇంకా అందరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత పిల్లలకైతే టిఫిన్ పెట్టేశానండి. పిల్లలకి టిఫిన్ పెట్టేసి సిరప్ పోసేసి పడుకోబెట్టేశానండి. ముగ్గురు ఒకేసారి పడుకున్నారు, మా హస్బెండ్ పిల్లలందరూ కూడా. నాకైతే కొంచెం బ్యాక్ పెయిన్ రావడం వల్ల నేను కూడా ఒక 1 అవర్ రెస్ట్ తీసేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే పిల్లలు జ్వరం సిరప్ వేసి పడుకోబెట్టాను కాబట్టి వాళ్ళు లేవగానే ఫుల్ ఆకలితో ఉంటారు. అందుకనే నేను కూడా 12 దాకా రెస్ట్ తీసుకొని అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే స్టార్ట్ చేశాను. అస్సలు వంట అయితే చేయాలనిపించలేదండి, చాలా కష్టంగా అనిపించింది, నిలబడే ఓపిక కూడా లేదనమాట. కానీ ఏంటంటే వేడివేడిగా పిల్లలకైతే ఫుడ్ పెట్టేసి మళ్ళీ సిరప్ అయితే వేయాలి కదండి, మధ్యాహ్నం పూట వేయాలి. అందుకని కష్టపడి వంట అయితే చేశాను. బెండకాయ కర్రీ, టమాటా చారు, ఈ రెండు కూడా పిల్లలకైతే ఇష్టపడతారండి. సో ఏది వీలైతే అది తింటారని చెప్పేసి కొంచెం కష్టమైనా కూడా ఇలా పిల్లల కోసం అయితే వంట చేశాను. ఇంకా కూరగాయలు కట్ చేసేటప్పుడు బియ్యం అయితే కడిగి పెట్టానండి. ఎందుకంటే ఎప్పుడు పడుకొని లేస్తారో, ఒక్కొక్క ఇడ్లీ రెండు రెండు ఇడ్లీయే తిన్నారు పిల్లలు.
చాలా ఆకలితో ఉంటారు కదండి జ్వరం తగ్గితే, అందుకని ముందు రైస్ కడిగి పెట్టాను. రైస్ అయ్యేసరికి నేను వెజిటబుల్స్ కట్ చేసేసుకొని ఇంకా బెండకాయలు కూడా పోపులు అయితే వేసాను. నెక్స్ట్ చారు అయితే మరిగింది కదండి, మరిగిన దాన్ని ఇట్లా స్మాష్ చేసుకొని టమాటా చారు రసంలాగా చేసేసాను. చింతపండు కూడా నానబెట్టేసానండి, అందులో పిండేసాను చింతపండు కూడా. ఇంకా అది మరుగుతూ ఉంటే ఈ లోపల ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. సారీ, ఏమైందంటే బెండకాయలు కట్ చేసేటప్పుడే రెండు కర్రీస్లోకి ఆనియన్స్ అయితే కట్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే టమాటా చారు కొంచెం పిల్లలకి కాఫ్ అలాగే కోల్డ్ ఉంది కదా, మా వారు అన్నారు మిరియాలు అలా అల్లం వెల్లుల్లి అన్నీ దంచేసి కొంచెం మరిగేలాగా చేయమన్నారు. సో అందుకని ముందుగా కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు అలాగే మిరియాలు కరివేపాకు జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని నా చిన్న రోట్లో అయితే దంచేసానండి. ఇది టమాటా చారులో మరిగిస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కోల్డ్ కాఫ్ అన్నీ క్లియర్ అయిపోతాయి. సో ఇంకా దంచేసుకున్న తర్వాత చారు అయితే పోపు పెట్టుకోవాలండి. ఒక పక్కన మా వారైతే చాలా ఆకలిగా ఉంది, తొందరగా వడ్డించమన్నారు. ఇంకా పెద్ద బాబు అయితే లేవలేదన్నమాట. సో ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను చారు. 5 minutes 10 minutes అంటూ అలా ఆపేసాను అనమాట. ఏమైందంటే పిల్లలకి ఇంత స్పైసీగా అయితే చేసి పెట్టాను కదండి. ఫస్ట్ అయితే బెండకాయ కర్రీ కావాలన్నాడు చిన్నబాబు. సరే అని బెండకాయ కూర అయితే కలిపి పెట్టానండి. ఏమైందంటే మా హస్బెండ్ తినిపించారు చిన్న బాబుకి, కానీ పాపం తినగానే 4 ముద్దలు తినగానే వామిటింగ్ అయితే అయిపోయిందండి. చాలా వామిటింగ్స్ అయితే అవుతున్నాయండి చిన్నబాబుకి. ముందు రోజు పెద్ద బాబు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా సేమ్ తనకు కూడా తినండి, ఏ ఫుడ్ తిన్నా వామిటింగ్ అయిపోవడము, మళ్ళీ వామిటింగ్ అవ్వకుండా ఉండడానికి ఒక సిరప్ అయితే వేశాను. సో కొంచెం కంట్రోల్ అయింది పెద్ద బాబుది. చిన్న బాబుకేమో వెంటనే సిరప్ వేసిన వెంటనే వామిటింగ్ అయిపోతుంది అనమాట. సో ఇలా నాకు పీరియడ్స్, పిల్లలకి ఫీవర్స్, మా హస్బెండ్కి జ్వరము, ఇలా అందరికీ కూడా ఫ్యామిలీ అంతా ఒకేసారి ఫీవర్ అయితే వచ్చిందండి పిల్లలకి నాకు. చూసి చూసి డేట్ కూడా ఇవ్వాలి రావాలని చాలా బాధపడ్డానండి. ఎందుకంటే ముగ్గురికి ఒకేసారి సిక్ అయ్యారు, నేను హెల్తీగా ఉంటే చూసుకునేదాన్ని కదా అని చాలా బాధ అనిపించింది. బట్ ఇంకా తప్పదండి, కాసేపు పడుకోవడము, కాసేపు వంట చేసుకోవడము. ఇంకా వంట అయితే కంప్లీట్ చేసేసానండి. చూసారు కదా, వేడివేడిగా డెలిషియస్గా ఉంది చారు అయితే. ఎప్పుడెప్పుడు తిందామా అని నాకు కూడా ఆకలి అయితే స్టార్ట్ అయిందండి. నేను కూడా 2 ఇడ్లీ తిన్నాను పిల్లలతో పాటు. ఆ పక్కన రైట్ సైడ్ హాట్ బాక్స్లో ఉంటాయండి ఇడ్లీ అన్నీ మిగిలిపోయాయి. ఎవ్వరు కూడా ఇంట్రెస్ట్గా అయితే ఇడ్లీ తినలేదు. జ్వరం వచ్చింది కదా, రెండు రెండు ఇడ్లీలు, అంతకంటే ఎక్కువేం తినలేదు. సో ఇంకా హాల్లో అయితే అందరు వెయిట్ చేస్తున్నారండి ఆకలేస్తుందని. పెద్ద బాబుని అయితే లేపుకొని వచ్చాను, లేరా ఆకలేస్తుంది అన్నం తినేసి మళ్ళీ సిరప్ వేసుకొని పడుకోవాలని చెప్పేసి. చిన్న బాబేమో వాళ్ళ డాడీ ఇద్దరు హాల్లో పడుకున్నారు. ఇంకా లంచ్ రెడీ అని చెప్పాను, లేచి హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నారు.
ఇలా మీ ఫ్యామిలీకి అందరూ ఒకేసారి సిక్ అయినప్పుడు ఎవరైనా హెల్ప్ చేయడానికి వచ్చారా అండి? లేదంటే మీరు బయట నుంచి తెచ్చుకోవడం అయితే నాకు ఇష్టం ఉండదండి అస్సలు. మ్యాక్సిమం బయట నుంచి తెచ్చుకోను. సిచ్యువేషన్ చేయి దాటింది అన్నప్పుడు మాత్రమే బయట నేనే తెచ్చుకుంటానండి. సో అందుకని ఇంకా బయట నుంచి ఏం తెచ్చుకోలేదు. కొంచెం కష్టమైనా కూడా పిల్లలకి మనం చేసి పెడితే అదొక హ్యాపీనెస్ అన్నమాట. చూడండి హాల్లో సిచ్యువేషన్ ఎలా ఉందో. ఇదండి మ్యాటర్. హాల్లోనే పడుకున్నాడు చిన్న బాబు అయితే మార్నింగ్ సిరప్ వేసిన తర్వాత. అలాగే మా హస్బెండ్ కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్కి అయితే రెడీ అవ్వమన్నాను. చాలా ఆకలేస్తుందని వెయిట్ చేస్తూ ఉన్నారు. చిన్న బాబు కూడా మార్నింగ్ ఒకటే ఇడ్లీ తిన్నాడు అనమాట. నేనే తింటా అన్నాడు. బట్ ఏంటంటే కడుపు నిండా తినిపించాలి పాపం అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ తినిపిస్తా అన్నారు. వీడియోస్ వద్దు ఏమొద్దు ఎందుకు పెట్టావు అన్నారు మా వారు. బట్ ఏంటంటే చూసారు కదా ఎలా ఉన్నారు పిల్లలు అనేది చూపిద్దామని అయితే పెట్టానండి. చాలా అంటే చాలా ఫీవరిష్గా వీక్గా అయితే అయిపోయారు. మార్నింగ్ లేవగానే చిన్న బాబుకి అయితే వామిటింగ్ అయిపోయింది. దగ్గర దగ్గర లంచ్ తినే టైంకి అయితే 3 టైమ్స్ అయిందండి. ఇప్పుడు వెంటనే నేను బెండకాయ కూరతో మా వారు అయితే తినిపించారు. 4-5 ముద్దలు తినగానే వెంటనే వామిటింగ్ అయిపోయింది అనమాట. చాలా బాధేసింది. మళ్ళీ ఇంకా సిరప్ వేసి పడుకోబెట్టానండి. ఈవినింగ్ 5:30కి అయితే లేచి లంచ్ అయితే చేశాడు చిన్నబాబు. పెద్ద బాబు అయితే కరెక్ట్గా 4 ముద్దలు తిన్నాడు, ఖతం. ఇంకా వద్దంటే వద్దన్నాడు. సరే మేము కూడా మళ్ళీ వామిటింగ్ అయిపోతుందేమో అని చెప్పేసి ఇంకా పెద్ద బాబుకి కూడా లిమిటెడ్గానే పెట్టామండి. చారు వేసుకోమంటే ఒక్కరు కూడా చారు వేసుకోలేదండి. బెండకాయ కర్రీ కావాలన్నాడు పిల్లలిద్దరు కూడా. సో ఇంకా ఇలా అయితే గడిచిందండి. మా అందరికి కూడా కుటుంబానికి అంతా కూడా జ్వరం అయితే వచ్చిందండి. ఫ్రైడే ఇలా గడిచింది. నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.